రామ్ గోపాల్ వర్మ గారు ఈరోజు నిజంగా మోనోపోల్కి ఎగెయినెస్ట్గా ఫైట్ చేస్తున్నారు. ఆయన కాస్ట్ ఎఫెక్ట్తో సినిమాలు తీయొచ్చు అని ఆయన తీసి చూపిస్తున్నాడు. డెఫినెట్గా ఆయనకి నాకు ఈ రోజు వరకు పరిచయం లేకపోయినప్పటికి కూడా నేను ఆయన స్కూల్ అని చెప్పి గర్వంగా చెప్తాను. ఎందుకంటే విత్ లెస్ బడ్జెట్ ఎస్ మనం చేయగలుగుతామని. అంటే ఒక చాలా మంది ఫీల్డ్లో కొత్త వాళ్ళు రావడానికి అవకాశం ఉంటున్నప్పటికీ కూడా కేవలం ఫైనాన్స్ ఆస్పెక్ట్లో లేక చాలా నా ముందు నా పాత్రికేయ సోదరులు కూడా నాకు తెలుసు, టాలెంట్ ఉండి ఫైనాన్షియల్గా తట్టుకోలేక చేయలేక అలాంటి పరిస్థితి బయటికి రావడానికి మాత్రం వరుణ్ గారు ఇచ్చిన ఇన్స్పిరేషన్ తోటే విత్ కాస్ట్ ఎఫెక్ట్ తోటి నేను ఈ సినిమాని చాలా సక్సెస్ఫుల్గా చేయగలిగాను. ఇది డెఫినెట్గా భారీ బడ్జెట్ సినిమాలతో కాంపీట్ చేయగలిగే పద్ధతిలోనే నేను చిత్రీకరించగలిగాను.
ఈ సీన్ కట్ చేస్తే ఈ మూవీలో నేను మెయిన్ లీడ్గా మణిశర్మ గారు నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. అయితే సినిమా పరంగా మేము మొత్తం సుమారుగా 70 సీన్లు అతి తక్కువ టైంలో, అంటే 8 to 10 డేస్లో మేము ఫినిష్ చేయగలిగామంటే డైరెక్టర్ గారు ఎంత ప్లాన్గా ఏ సీను ఏ రోజు ఎలా చేయాలనేది ఎంతో ప్రాపర్ ప్లాన్ చేసి ఎంతో ఎంతూజియాజంతో అసలు ఏంటిది అని ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చేసామండి.